వరంగల్ తూర్పు నియోజకవర్గం కరీమాబాద్ ఉర్సు దర్గాలో హజ్రత్ మాషాకే రబ్బానీ దర్గా నాలుగు వందల డెబ్బై ఉర్సు ఉత్సవాలు పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దర్గా పీఠాధిపతి నవీద్ బాబాద్ మాట్లాడుతూ ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీన జరగనున్న ఉత్సవాలు పోస్టర్ విడుదల చేసినారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా పర్యాటక దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, నగర మేయర్ గుండు సుధాకర్, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మరియు అధికారులు హాజరవుతున్నారని తెలియజేశారు.
ना टॉयलेट्स के ना मोबाइल भी आते दो आते और ऐसा तो।
డాక్టర్స్ ఉంటారు డిఫాల్ట్గా, శానిటేషన్ కూడా డిఫాల్ట్గా ఉంటుంది. ఇంకా ఏమైనా నేను కూడా ఎక్కడ వాడినే కాబట్టి ఇది మనందరి యొక్క బాధ్యత, మనందరం చేయవలసింది. సో మీ మీద ఉండేటటువంటి ప్రేమతో, అభిమానంతో మిమ్మల్ని పిలవడం జరిగింది. మీరందరూ కూడా చెప్పిన దానికి తెలుగులో మనం మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం రజబ్ మాసానికి సంబంధించి చెప్పారు. అది జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజుల పాటు ఉంటుంది. పదకొండవ తారీఖున సందల్ అంటే గంధం మహోత్సవం ఉంటుంది. ఈ గంధం నవేద్ బాబా గారి ఇంటి దగ్గర నుండి పదకొండవ తారీఖు రాత్రి. ఆ తర్వాత అజ్మతే ఔలియా, అజ్మతే ముస్తఫా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఔలియాల యొక్క జీవన విధానానికి సంబంధించి ఒక ధార్మిక సదస్సు గడిలో ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన సుప్రసిద్ధ ఉలమాలందరూ కూడా అందులో పాల్గొంటారు. అది పదకొండవ తారీఖు. పన్నెండో తారీఖున ఉరుసు ఉంటుంది, డప్పు ఉంటుంది. ఆ తర్వాత సామూహిక అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. పదమూడో తారీఖున ఫాతిహాతో వేడుక ముగుస్తుంది. అయితే జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ఇవన్నిటినీ కూడా చొరవతో ఈ దర్గా అభివృద్ధి కోసం తను ఎంతగానో శ్రమిస్తున్నారు, ముందుండి ఇవన్నీ చేస్తున్నారు. వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా సిపి గారు, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, పోలీస్ అధికారులు వీళ్ళంతా కూడా దీన్ని చాలా చక్కగా సమర్థవంతంగా నిర్వహించేందుకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా అసంఖ్యాకంగా ఈ మూడు రోజుల పాటు జరిగేటటువంటి వేడుకల్లో పాల్గొనవలసిందిగా సాదరంగా స్వాగతిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. దీని తర్వాత
అన్న కొంచెం మహేష్ అన్న కొంచెం వెనకరా. అన్న కొంచెం వెనకరా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
చాలా అన్న.
वबरकातुहू। मैं सैयद शाह हैदर हिलालुद्दीन ख़ादरी अल मारूफ नवीद बाबा साहब, सज्जादा नशीन व मुतवल्ली दरगाह हज़रत सैयदना जलालुद्दीन क़ादरी शाह जमल बहर माशूक़ रब्बानी रहमतुल्लाह अलैह। हज़रत माशूक़ रब्बानी रहमतुल्लाह अलैह का चार सौ सत्तरवां उर्स शरीफ दो हज़ार छब्बीस को बड़ी अक़ीदत व एहतराम से मनाया जा रहा है, जिसमें जलसा औलिया से मौलाना ज़ियाउद्दीन नक्शबंदी साहब, मौलाना अज़ीज़ुल्लाह क़ादरी साहब, मौलाना जाफ़र जाफ़र आबिदीन साहब और सैयद मखदूम मुहीउद्दीन साहब तेलुगु में मुखातिब फरमाएंगे। इक्कीस रजब बरोज़ इतवार बाद नमाज इशा ठीक नौ बजे होगी और बाद नमाज इशा के जलसा अज़मत औलिया व अज़मत मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम गरिया जदीद में बड़ी धूम व धूमधाम से मनाया जा रहा है और जिसमें मुक़र्रिरीन ने ख़िताब फरमाएंगे। और बाईस रजब को गरिया जदीद में लंगर आम व ख़ास रहेगा और बाद नमाज इशा दफ़ हमादी ब्रदर्स हमद व नात सुनाने की सआदत हासिल करेंगे और तेईस रजब को बाद नमाज फजर ख़त्म कुरान से इख्तिताम अमल में आएगा। अल्हम्दुलिल्लाह, यहाँ पर जो डेवलपमेंट के जो काम जो सीना किए जो सीना जो सीना जा रहा है, अल्हम्दुलिल्लाह सराय खाना और जो सीना औरतों के लिए मस्जिद और टॉयलेट और वज़ू खाने का भी ज़ोर से काम जो है जारी है। और फिर अल्हम्दुलिल्लाह ये उर्स शरीफ के इंतज़ामात में कुंडा सुरेखा साहबा, कलेक्टर साहबा और कमिश्नर साहबा ने बखूबी अपने अपने काम काम को अंजाम देंगे इंशाअल्लाह। अल्लाह हाफ़िज़।